ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అనుసంధానము చేయబడిన కొన్ని వచనాల్ని ధ్యానం చేసుకున్నట్టుకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. ముప్పై ఎనిమిదవ వచనం, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను అనుసరించి అపోస్తలులు పరిశుద్ధాత్మ యొక్క శక్తిని నింపుదలను పొందినవారై దేవుని యొక్క సత్య సువార్త బహుశక్తితో అందించుచూ ఉన్నారు. అందువల్ల అక్కడి ప్రజలు యూదులు నొచ్చుకున్నారు, హృదయంలో గుచ్చబడిన వారై ఉన్నారు. అందువల్ల వారు అడిగిన ప్రశ్న, మేమేమి చేతుమని పేతురును మిగతా అపోస్తలులు శిష్యులను అడిగినప్పుడు వారు ఆ ప్రశ్నకు పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి అని సమాధానం ఇచ్చి ఉన్నారు. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరము పొందుదురు. ఈ యొక్క వాగ్దానము, ఈ యొక్క గొప్ప ఆశీర్వాదము కేవలం అక్కడ ఆ సువార్తను వినుచున్న వారి మా వారికి మాత్రమే కాదు, కానీ ఈ సువార్త అందుకున్నవారు, ఈ సువార్తను అంగీకరించిన వారు, ఆ ప్రభువుని విశ్వసించిన వారు, నమ్మి బాప్తిస్మము పొందిన వారికి అందరికీ ప్రభువు ఈ వాగ్దానము వారందరికీ చెందులాగున ఈ గొప్ప వాగ్దానము ఇస్తూ ఉన్నాడు. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరము పొందుదురు. పరిశుద్ధాత్మ అనువరము, ఈ వాగ్దానం మీకు, ఎక్కడ వినుచున్న మీకు మరియు మీ పిల్లలు, మీ పిల్లలకును, దూరస్తులు ఆయా దేశాల్లో చెదిరిపోయిన వారందరికీ కూడా, ఆయా దేశస్థల్లో భూదిగంతాల్లో నివసిస్తున్న వారందరికీ, అనగా.